ప్రభువు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు దేవుని వాక్యం. నీతిమంతులు ఆశించునది వారికి దొరుకును. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 24వ వచనము. ఎందుకంటే వారు ఆశించేది నీతియుక్తమైనది. వారికి దాన్ని అనుగ్రహించడం వలన ఏ సమస్య ఉండదని దేవునికి తెలుసు. దుర్నీతి పరులకు అలాంటి వాగ్దానం చేయడం వ్యర్థమే. వారు పొందే వాటి వలన వారికి ఏ మేలు కలుగదు సరికదా, వారి వలన సమాజానికి కూడా ఏ ఉపకారం జరగదు. మనం దేవుని ఆజ్ఞలు పాటిస్తే ఆయన మన ఆశలను మన్నిస్తాడు. నీతిమంతుల కోరికలు చెడ్డవైతే అవి వారికి అనుగ్రహించబడవు. అవి వారికి ఉండాల్సిన నిజమైన కోరికలు కావన్నమాట. వారి మనసు ఇటూ అటూ కొట్టుకొని పోవడం వల్ల పుట్టే ఆశలవి. వారు నడవలసిన నీతి మార్గాన్ని విడిచిపెట్టి భయంకరమైన తప్పిదాలలో చిక్కుకొనిన తరువాత వారి ఆశలు మంచి ఆశలు ఎలా అవుతాయి? అలాంటి ఆశలు, కోరికలు తిరస్కరించబడాల్సిందే. అయితే నీతిమంతులకున్న కృపాసహితమైన ఆశలు, కోరికలు ప్రభు ముందు పెట్టినప్పుడు ఆయన కాదనేవాడు కాడు. కొద్ది కాలంగా ప్రభు మన విన్నపాలను ఆలకించడం లేదా? ఈరోజు వాగ్దానం బట్టి ప్రోత్సహించబడి మళ్ళీ ఆయన సన్నిధిలో మన కోరికలను విన్నవించుకుందాం. మన కోరికలను తీర్చడానికి ఆయన అసలు ఇష్టపడడం లేదా? అయినప్పటికీ మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. ఆయన చిత్తంలో మన కోరికలు తిరస్కరింపబడటమే అన్నింటికంటే శ్రేష్టమని ఆయన ఎంచితే అలా జరగడమే మంచిదని ఎప్పుడూ ఆశిద్దాం. కొన్ని విషయాలైతే మనం చాలా ధైర్యంగా అడుగుతాం. పరిశుద్ధత, ప్రయోజకత్వం, క్రీస్తు స్వారూప్యం, పరలోకానికి సిద్ధపాటు మొదలైనవి మన ప్రాముఖ్యమైన కోరికలు. ఇవి ప్రకృతి సిద్ధమైన కోరికలు కావుగాని కృపాసహితమైన కోరికలు. ఇలాంటి కోరికలు నీతిమంతులవే గాని మామూలు మనుషులవి కావు. ఇలాంటి కోరికలను తీర్చడానికి దేవుడు ఎలాంటి పరిమితిని విధించడు. మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఆయన ఎక్కువగానే అనుగ్రహిస్తాడు. యెహోవాను బట్టి సంతోషించుము, ఆయన నీ హృదయ వాంఛలను తీర్చుము. నా ప్రాణమా, ఈరోజు ప్రభువును విస్తారంగా అడుగు.